హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పుతో సీమ వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పెసరపప్పును ఒక పదహైదు నిమిషాలు ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇందులోకి టమోటాలు యాడ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే సీమ వంకాయ పైపీలు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత సీమ వంకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేయండి. దీనిలో కొంచెం పసుపు, వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడి, కొంచెం ధనియా పౌడర్, హోమ్మేడ్ ధనియా పౌడర్ అండి ఇది. కొంచెం ఒట్టి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెసరపప్పు వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి కారానికి తగినట్టు. తగినంత సాల్టు, కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పెసరపప్పు యాడ్ చేసాం కదండి, బాగా చిక్కగా వస్తుంది ఈ కర్రీ అనేది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సీమంకాయ పెసరపప్పు యాడ్ చేస్తే కొత్తిమీర వేసి కుక్కర్ గిన్నె మూత పెట్టేసేయండి. ఒక రెండు విజిల్స్ అనేవి వస్తే తొందరగా ఉడికిపోతుందండి. సీమ వంకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకైనా బాగుంటుందండి, రొట్టెలోకి, చపాతీలోకి. చూడండి సింపుల్గా ఉడికిపోయింది, ఎంత బాగుంది కర్రీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నేనైతే ఇందులో చపాతీ చేశానండి. బ్రేక్ఫాస్ట్కైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.